కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తనను చదువుకుందాం. ఈ కీర్తన మనం ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు లేదా దేవుని యొక్క మరి ధైర్యపరిచేటువంటి మాటలు ఎంత బాగా మరి రాయించాడంటే చాలా ధైర్యం కలుగుతూ ఉంటుంది ఈ అధ్యాయాన్ని చదువుతూ ఉన్నప్పుడు. సో కనుక ఈ అధ్యాయాన్ని ఉదయకాల సమయంలో చదువుకుందాం ఒకసారి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నా ప్రాణము నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుడు దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. ఆయన నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. సో తొంభై ఒకటవ కీర్తన మరి ఏం సెలవిస్తుంది అంటే, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడైనటువంటి దేవుడు మన దేవుడు. ఆయన మనం ఆశ్రయిస్తే ఆయన ఎలాంటి వాడంటే, మరి ఆయన అంటున్నాడు, వేటగాని ఊరిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇక్కడ ఈ ఈ అధ్యాయం ఎలాగ రాయబడింది, లేకపోతే ఏ సందర్భం అని మనం ఆలోచన చేస్తే, దావీదు గారు మరి ఆ యొక్క సౌలు చేత చాలా బాధపరచబడతా ఉన్నాడు. ఎందుకు అంటే మనందరికి తెలిసినటువంటి అంశమే కదా. అయితే నిత్యము కూడా ఆ సౌలు తరుముతూ దావీదుని చంపాలి అని అనుకొని వెళ్తా ఉన్నప్పుడు ప్రతిసారి కూడా దేవునికి మరి ఒక ఒక ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఏమి ప్రార్థన అంటే, అయ్యా నీవే నాకు ఆశ్రయదుర్గము, నీవు కాకపోతే నాకు ఎవరున్నారు, నీవే నా కేడము అని చెప్పి దేవుణ్ణి అంట అని మరి ప్రార్థన చేస్తూ ఉంటాడు. నిజముగా ఆపత్కాలమందు ఆయన ఎవరంట మనకి నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. ఆపద వచ్చింది, మనం ఎవరి వైపు చూస్తాం? ఎవరైతే మనకు మేలు చేయగలుగుతారు, ఎవరైతే మనకు మేలు చేస్తారు అని మనం నమ్ముతామో వారి వైపు మన చేతులు చాస్తాం. అయితే దావీదు గారికి తెలిసింది ఒకటే, బాల్యం నుంచి కూడా దేవునిని స్తుతిస్తూ ఉండేవాడు. సో కనుక ఆయన అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన ఆయన నీడలో మనకేం దొరుకుతుందంట? విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. కనుక ఆయనను మనం ఏం చేయాలంటే, ఆయన మనము ఆయన దగ్గర దాక్కోటానికి మనకు వీలుంది. ఈ లోకంలో మనం ఎక్కడ దాక్కున్నను దుష్టుని నుంచి మనం రక్షించబడలేము. ఎందుకనగా దుష్టుడు ఎవరండి? ఈ లోకాధికారి. మరి యోబు గారిని అలా చేయటానికి గల కారణం ఏంటి అని అంటే, లోకము మీద అధికారం ఉన్నది కాబట్టి చేయగలిగాడు. కానీ మన దేవుడు ఎలాంటి వాడంట? సర్వశక్తిమంతుడు. అంటే భూమి మీదను ఆకాశము మీదను అధికారము కలిగినటువంటి వాడు మన దేవుడు. కనుక ఆయన నీడను మనము ఆశ్రయిస్తే అక్కడ మనకి నెమ్మది దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మనం ఎవరిని నమ్ముకుంటున్నాము, ఎవరిని ఆశ్రయముగా చేసుకుంటున్నామో తెలుసుకోవాలండి. ఎందుకో తెలుసా? సరి అయిన వారిని మనం ఆశ్రయించకపోతే, ఒకవేళ మనకు అనారోగ్యం కలిగిందనుకోండి, ఎవరిని ఆశ్రయిస్తాం? డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి.
లేదా మనకి ఏ పని కోసం వారు సపరేట్గా ఉన్నారు. అయితే మనము ఎవరిని అన్ని విషయాలలో ఆశ్రయించగలుగుతాము అని అంటే దేవునిని మాత్రమే. ఎందుకో తెలుసా? కొన్ని పర్టికులర్ కొంతమందికి చెప్పుకోగలుగుతాం. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. మనకి కొంత లిమిటేషన్స్ ఉంటాయి. We have a limitations for everything. ఎందుకు? అందరి దగ్గర అన్నీ మనం పంచుకోలేం. అందరూ మనకు అన్నీ సహాయం చేస్తారని కూడా నమ్మి మన విషయాలు షేర్ చేయలేం. అయితే ఈయన ఎవరంట? ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గుర్చి చెప్పుచున్నాను. ఎవరిని గుర్చి చెప్తున్నాడంట? దేవునిని గుర్చి మనకి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. మనం ఎవరిని ఆశ్రయిస్తున్నామో మనకి మరి తెలుసు కదా. కానీ దావీదు గారు ఎవరిని ఆశ్రయిస్తున్నాడంట? దేవునిని ఆశ్రయిస్తూ ఉన్నాడు. ఆయన చాటును మనకి మరి ఆ విశ్రాంతి దొరుకుతుంది. కనుక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, వేటగాని ఉరిలో నుంచి ఆయన నిన్ను విడిపించును. వేటగాడు ఏం చేస్తాడండి? వలబెట్టేసి దాక్కొని చెట్టు చాటు నుండి చూస్తూ ఉంటాడు కదా. గింజలేసి అక్కడ ఒక వల పెట్టేసి పక్కన నిలబడి చూస్తూ ఉండి ఆ ఎర్ర ఎప్పుడైతే మరి ఆ ఎర్రను చూసి జంతువు వచ్చి అక్కడ పడుతుందో వెంటనే పట్టుకుంటాడు. దుష్టుడు కూడా మన కోసం అలాగే ఎర వేస్తూ ఉంటాడు. ఏదో ఒక ఆశ చూపించి ఈ లోక ఆశలు ఏం చేస్తూ ఉన్నాడంటే ఈనాడు మనుషులందరినీ తన వలలో చిక్కింపజేస్తూ ఉన్నాడు. వేటగాని ఉరిలో నుంచి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. తెగులు అంటే ఎలా ఉంటుందండి? ఇప్పుడు రీసెంట్గా మరి చాలకి తెగులు వచ్చింది అని చెప్తున్నారు. అదేంటి అంటే ఒకరికొస్తే అందరికీ వ్యాపించేటువంటి వాటిని తెగుళ్ళు తెగులు అని చెప్తారు. ఒక మొక్కకొచ్చి ఆగిపోతే ఆ ఒక్క మొక్కే చనిపోతుంది. అలా కాకుండా అది ఆ చేను అంతా చుట్టేస్తూ ఉంటుంది, చుట్టుపక్కల వాటన్నిటిని కూడా పాడు చేస్తూ ఉంటుంది. దానిని ఏమంటామంటే తెగులు అంటాము. ఆయన అంటున్నాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ తెగులు చాలకే కాదు మనుషులకు కూడా అని చెప్పుకోవచ్చు. అంటే ఎలాగా ఇది చెప్పొచ్చు అని అంటే, మనము ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అని చెప్తారు. సో కనుక మనము లోకంలో మంచి చెడ్డలు రెండు ఉన్నాయి.
అయితే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే నాశనకరమైనటువంటి ఆ తెగులు రాకుండా రక్షిస్తా ఉన్నాడు. నిజముగా మరి కరోనా వచ్చిందండి. ఆ టైంలో ఎంతగా మనం విపరీతంగా చాలా ఇబ్బందులు పడ్డాం కదా. అది ఒక రకమైనటువంటి తెగులు అనే చెప్పుకోవచ్చు. అయితే ఈనాటికి దేవుడు మనల్ని ఏం చేశాడో తెలుసా? సజీవులుగా ఉంచి ఆయన కృపచేత మనల్ని సాక్షులుగా నిలవబెట్టాడు. ఎంత గొప్ప ధన్యత అంటే ఒకని ఆయుష్ దేవుని చిత్తం. మరి ఐగుప్తులో చాలా తెగుళ్ళు వచ్చినాయి. అయితే ఆ తెగుళ్ళన్నిటినీ మీ మీదకి రానీను అని చెప్పాడు దేవుడు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారికి ఏమన్నాడు? అలాంటి తెగుళ్ళు మీ మీదకి ఎప్పుడు కూడా రానియను. కనుక మరి ఆయన ఏం చేస్తాడంట? నాశనం చేసేటువంటి తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఎక్కడ కప్పుతాడు? మన బాహ్య అంతరంగము ఆయన తన రెక్కల చేత కప్పుతూ దుష్టునికి అందకుండా మనల్ని కాపాడే దేవుడు. గ్రద్దంట పైనుంచి చూసుకుంటా వెళ్తదంట, ఎక్కడేమైనా దొరుకుతుందేమో తిందామని. కోడి ఆ గ్రద్ద పైన ఎక్కడో వెళ్తున్నా కానీ అది గమనించినప్పుడు తన పిల్లలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని పీల్చుకుని తన రెక్కల కింద దాచుకొని కూర్చుంటది సేమ్ ప్లేస్లోనే. ఎప్పుడైనా మనం గమనిస్తే గనక ఆ విధంగా దేవుడు కూడా తన రెక్కల నీడలో మనల్ని ఏం చేస్తాడు? భద్రపరుస్తాడు. ఆయన కప్పి ఉంచుతాడు. ఆయన రెక్కల నీడలో మనకేముంది? ఆశ్రయం ఉంది. నివ నివాసయోగ్యమైనటువంటి స్థలం అది. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలును అయ్యున్నది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను. రాత్రి వేళ భయము, పగటి వేళ ఎగురు బాణం, ఏదొచ్చినా సరే మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. భయం అనేది మనకి సగాన్ని మనలో ఉన్న విశ్వాసాన్ని చాలా వరకు కోల్పోజేస్తుంది అన్నమాట. దేవుడు అందుకే అంటాడు, భయపడకుడి, భయపడకుడి అని చెప్తా ఉంటాడు ఆయన. ఎందుకు భయపడకూడదు అని అంటే, నేనున్నాను కదా, ఏదైనా ఉరుము ఉరుముతుందనుకోండి, లేదా కుక్క అరుస్తూ ఉందనుకోండి, చంటి బిడ్డలు ఉన్నటువంటి వారు మనం అబ్జర్వ్ చేయొచ్చు. వాళ్ళు ఏం చేస్తారు? ఆ ఉరుము వచ్చినప్పుడు టకాన గట్టిగా పట్టుకుంటారు, లేదా ఏడ్చుకుంటూ వచ్చి చంక ఎక్కేస్తారు. ఎందుకని? దాని నుంచి వారు భయపడుతున్నారు. అయితే మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే, మనం ఉంటే వాళ్ళకు ధైర్యం. మనం ఏదో దాన్ని ఆపేయలేము, ఏది ఉరుము వచ్చేదాన్ని ఆపలేము, లేకపోతే ఇంకా ఏం చేయలేము. కానీ నేను అమ్మ దగ్గరికి వెళ్తే క్షేమంగా ఉంటాను, అమ్మ నాకు సహాయం చేసిద్ది. సో బిడ్డ ఎంతగా విశ్వాసం, మరి ఎంతగా నమ్మకం తల్లి మీద ఉంచుతుందంటే, నిద్రపోయేటప్పుడు కూడా వాళ్ళు ప్రొటెక్షన్గా ఫీల్ అయితేనే పడుకుంటారండి. ఎవరైనా కొత్త వ్యక్తులు ఎత్తుకుంటే ఎందుకు ఏడుస్తారో తెలుసా? వాళ్ళు అభద్రత భావాన్ని ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనే తల్లి దగ్గరే వాళ్ళు, ఆ తల్లి ఎత్తుకునే స్థితిలో లేకపోయినా, ఎంత పనిలో ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే పరిగెత్తుకుంటా తల్లి సంకకి వెళ్ళి ఎక్కుతూ ఉంటారు. ఎందుకనంటే అది అలాంటి ప్రేమను దేవుడు మనకు కూడా కలిగిస్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, నీవు భయపడొద్దు, ఏది జరిగినా భయపడొద్దు, ఎందుకనగా నేనున్నాను కదా, నేను కాపాడుతాను, నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. ఆమేన్. ఏంటంట, ఈనాడు మనము చాలా చూస్తూ ఉన్నాం ఇన్సిడెంట్స్. బయటకు వెళ్తే ఎంతో మరి యాక్సిడెంట్స్ కావచ్చు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. అంటే మరి దేవుడు అంటున్నాడు, నీ ప్రక్కన వెయ్యి మంది వచ్చినా, నీ కుడి పక్కన పదివేల మంది వచ్చి కూలిన అపాయం మాత్రం నీ వద్దకు రాదు. ఎందుకో తెలుసా? మనం ఎక్కడున్నాం? దేవుని యొక్క నీడలో ఉన్నాం, ఆయన ఆయన రెక్కల కింద ఉన్నాం. సో మనం భద్రపరచబడతాం గనుక అపాయము మన యొద్దకు రాదు. ఎంతమంది కూలినా సరే, ఎంతమంది అమ్మో ఏదో జరిగిపోతుంది, మనం భయపడని అవసరం లేదండి. ఎందుకో తెలుసా? మనం నమ్ముకున్న దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు, మాట ఇచ్చిన వాడు మాట నెరవేర్చే దేవుడు. కనుక ఏ అపాయము నీ యొద్దకు రాదు. ఇక్కడ చెప్తాడు కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో కూడా చెప్తాడు ఏమని, మహో మరి అక్కడ కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపిస్తా ఉన్నాడు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆశ్రయించు నన్ను ఆదరించును.
అంటాడు. అంటే ఆయన దగ్గర మనకేం దొరుకుతుంది? విశ్రాంతి దొరుకుతుంది, ఆదరణ దొరుకుతుంది. సో కనుక అపాయము మన యొద్దకు రాదు. ఏది జరిగినను మనము ధైర్యముగా ఉండవచ్చు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే ఆశ్రయము అని, నీవు మహోన్నతుడైన దేవుడని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. చూసారండి ఎంత గొప్ప వాగ్దానమో ఇది. మనం ప్రార్థించేటప్పుడు నీవన్నావు కదా ప్రభువా, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదన్నావు కదా, మమ్మల్ని అటు రీతిగా దీవించు మనం అడగాలి. వాక్యాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే దేవుని అడగాలి. ఇవన్నీ వాగ్దానాలు మనం స్వతంత్రించుకొనటం కోసమే దేవుడు ఇచ్చాడండి, ఎవరికో కాదు, మనందరికీ కూడా. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీవేమి భయపడవసరం లేదు, నీకు అపాయాలు ఏం రావు. నీకెందుకని? నేనున్నాను కదా, ఏ తెగులు కూడా నీ ఇంట్లోకి రాదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఎంత గొప్ప విలువైన వ్యక్తివో తెలుసా? మరి చాలా ఇంపార్టెంట్ వ్యక్తులకి ఎవరుంటారు? బాడీ గార్డ్స్ ఉంటారు. కానీ మనకెవరో బాడీ గార్డ్స్ తెలుసా అండి? దేవుని యొక్క దూతలు. వారు ఏం చేస్తారంట? మనం నడుస్తూ ఉంటే మన ముందును, మన వెనకను, మన చుట్టుపక్కలను ఆయన ఆయన దూతలను కావలి ఉంచుతాడు. అక్కడ అపాయం ఏమైనా జరుగుతుందా అంటే మనలను వారు ఏం చేస్తారంట? వారి చేతులతో ఎత్తి పట్టుకుంటారంట. అందుకే అంటున్నాడు, ఏ తెగులు అపాయం నీకు రాదు, ఏ తెగులు కూడా నీకు సమీపించదు. ఎందుకు? నా యొక్క దూతలను నేను మీకేం చేశాను? కావలివానిగా ఉంచా. వాళ్ళు ఆపదొస్తే నేను దాని నుంచి తప్పించడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. కానీ ఎప్పుడు ఉంటారో తెలుసా అండి? దేవుని యందు మనము నిలిచి దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకి చాలా ప్రొటెక్షన్ ఇస్తాడు. చాలా అంటే చాలా. ఎందుకు? ఒక్కొక్క ఆత్మ ఆయనకి చాలా విలువైనది. ఏ ఒక్క ఆత్మ నశించుట ఆయన చిత్తము కాదు. కాబట్టి నీ మార్గములన్నిటిలో వారు ఏం చేస్తారంటే మనల్ని కాపాడతాడు. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించు. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. ఏం చేస్తారంట? నీ కాలుకి దెబ్బ తగలబోతుంది, నువ్వు నడుస్తా ఉన్నావు, అయితే వాళ్ళు ఆ రాయి ఉన్న దగ్గర నిన్ను స్కిప్ చేసి ముందుకు పోనిస్తారు.
అనుకుంటాం, అరే రే ఇక్కడ రాయి ఉందా, తగిలి పడేవాడు నేనే, పడేదాన్ని నేనే, నేను చూసుకోలేదు అంటుంటాం కదా. అది మనం ఏదో వెళ్ళిపోవడం కాదండి. దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే అలా కాపాడుతూ ఉంటాడనమాట. వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు, నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు, కొదమ సింహముల భుజంగములను అణగద్రొక్కెదవు. అప్పుడు నన్ను ప్రేమించు అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారందరిని దేవుడు ఏం చేస్తాడంట? వారికి కలిగే ఆపదలన్నిటిలో నుంచి ఆయన వారిని విడిపించుటకు సమర్థుడు. అప్పుడు అలా మనం గనక ఆయన్ని ప్రేమించి, ఆయన ఆశ్రయించి, ఆయన రెక్కల నీడను మనం కోరుకుంటే మనకి ఇట్టి ధన్యతలన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఆయన నా ఆయన నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అంటున్నాడు. అంటే ఎవరైతే మరి దేవుని నామాన్ని ఎరిగి ఉంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? ఘనపరుస్తాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. మనం ప్రార్థన చేస్తాం కదా, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమి ఇవ్వాలి మనకి? జవాబు ఇవ్వాలి. అయితే దేవుడు అంటున్నాడు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఏం చేస్తాడంట? ఎప్పుడు తోడుంటాడంట? చాలామంది మనకి శ్రమ వస్తే అమ్మో వాళ్ళ శ్రమలో ఉన్నారు, మనం వెళ్తే మనము మరి ఎక్కడ ఏం చేయాల్సి వస్తుంది అని చెప్పి ముఖము చాటేసేవారు చాలామంది ఉన్నారు. అది ఏ విధంగా అయినా కావచ్చు, ధనం విషయంలోనా, సమయం విషయంలోనా, ఇంకొకటి ఇంకొకటి ఏది చూసుకున్నా ఎవరైనా శ్రమలో ఉన్నారు అనంటే వారికి చాలా తక్కువ మంది తోడుగా ఉంటారు. అన్నీ ఉన్నప్పుడు మనకందరూ ఉన్నట్టే అనిపిస్తారు. ఏమీ లేనప్పుడే మనతో ఉండేవాళ్ళే మరి నిజమైన స్నేహితులు అని చెప్తాం కదా. అట్లనే శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. శ్రమ వచ్చినప్పుడు అందరు విడిచిపోతారేమో కానీ నేను విడిచిపోను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమ వచ్చిందా నేను అతనికి తోడై ఉండి ఆ దాని నుంచి విడిపించి అతన్ని గొప్ప చేస్తా, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాను, నా రక్షణ నేను అతనికి చూపిస్తా. ఇదంతా ఏంటి అని అంటే దేవుని యొక్క నీడలో మనం ఆశ్రయం కలిగి ఉంటే, దేవునిని ప్రేమించు వారిగా మనం ఉంటే, ఆయనను ఆశ్రయించు వారిగా ఉంటే, ఆయన రెక్కల నీడలో మనం ఉంటే మనల్ని ఏం చేస్తానంటున్నాడు? భద్రపరుస్తానంటున్నాడు. ఎలాంటి తెగులు రాకుండా చూసుకుంటానంటున్నాడు. మనం చీకట్లో నడుస్తున్నప్పుడు మన పాదములకు గాయాలు తగలకుండా ఆయన ఆ చేతులతో ఎత్తి పట్టుకుంటాడు. అయితే అన్నిటికి మించి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆయన రక్షణను కలుగజేస్తాడు.
రక్షణను మరి నిర్లక్ష్యము చేసిన ఎలాగ తప్పించుకుందాము? రక్షణ అనేది లోకానుసారంగానే కావాలా? మనకు ప్రొటెక్షన్ ఈ లోకంలోనే కావాలా అంటే, మనము శరీరంతో ఉన్నంతకాలం ఈ లోకంలో దేవుడు కాపాడుతాడు. తదుపరి మనము మరి ఆ నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే కంపల్సరీ మనకేం కావాలి? రక్షణ కావాలి. దేవునిని మనం ఏం చేయాలంటే, ఆయన ఏం సెలవిస్తుంది, ఆయన వాక్యము ఏమి సెలవిస్తుంది, మరి దానిని అనుసరించి నడుచుకోవాలి. ఆ రక్షణను మనము సంపాదించుకోవాలి. అది ఉచితముగా వచ్చేదే కానీ చాలా అమూల్యమైనది. అది దేవుడు మరి ఎవరైతే వారు ప్రభువా నాకు ఈ రక్షణ కావాలి అని వారి హృదయం అందు విశ్వసించి దేవుని మీద నమ్మిక ఉంచుతారో వారికి దేవుడు అనుగ్రహించేటువంటిది. కనుక అంటున్నాడు కదా, ఇవన్నీ నేను చేస్తా, నా రక్షణ నేను అతనికి చూపిస్తాను. దొంగకి మరి పశ్చాత్తాపం వచ్చింది. చివరి మినిట్లో ఏం చేశాడండి? సరే నువ్వు నాతో పాటు రేపు పరదేశంలో ఉంటావు అని చెప్పాడు. అంటే ఆ రక్షణ అనేది ఆయనకి ఆ టైంలో అనుగ్రహించబడింది. ఎప్పుడు? తన ప్రాణము పోయే కొన్ని గంటల ముందు, మరి కొన్ని నిమిషాల ముందు అయి ఉండొచ్చు. ఎందుకని? రక్షణను గూర్చినటువంటి ప్రాముఖ్యత మరి దేవుడు ఎంత చక్కగా రాయించాడు. ఈ మరి లోకంలో దేవుడు మనందరినీ కాపాడుతున్న తన దూతలకి అప్పగిస్తూ మరి మనల్ని ఎంతగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు అంటే, దావీదు గారు రాసినటువంటి నూట మరి ఈ కీర్తనలన్నిటిలో కూడా దేవునిని అంతగా దేవు మరి రా దావీదు రాజు గారు స్తుతించటం గల కారణం ఏంటి అనంటే, ఆయన యొక్క మహోన్నతమైనటువంటి కృప. ఆయన శ్రమలో ఉన్నప్పుడు దేవుడు చేసినటువంటి మేలులను బట్టి ప్రతిసారి ఆయన ఏమంటాడంటే, నీ కృప నిరంతరం ఉండునుగాక, నీవు స్తుతించబడాలి, యెహోవా నీకు సాటి అయిన వారు ఎవరు, నీవు తప్ప ఆశ్రయదుర్గం లేదు అని చెప్పి దేవునిని ఎప్పుడు కూడా గొప్ప చేస్తా ఉంటాడు ఆయన. అందుకే దావీదు గారంటే దేవునికి చాలా ఇష్టం. ఎందుకు గొప్ప చేశాడు అనంటే, మరణము అతనిని వెంటాడుతూ ఉన్నప్పుడు మరి దేవుడు అతన్ని రక్షించాడు, కాపాడాడు తన ప్రాణాన్ని. అందుకే అంటున్నాడు కదా, వేటగాని ఊరిలో నుంచి నా ప్రాణాన్ని ఆయన నిన్ను విడిపించును. కనుక వేటాడుతా ఉన్నాడు సౌలు గారు, ఎక్కడ దొరుకుతాడు దావీదు, ఎక్కడ దొరుకుతాడు దావీదు అని. కానీ అప్పగించాడా అండి దేవుడు? లేదు కదా. తను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని సెలవిచ్చినటువంటి దేవుడు మరి దావీదునకు తోడై ఉండి మరి శాశ్వత కృపను అతనికి చూపించాడు. కనుక మరి ఈనాటికి ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన మరి దేవుడు ఎంతగా ఆయనను వాడుకున్నాడంటే స్తుతి చెల్లించట్లో ఆయనకిలాగా ఇంకెవరు లేరు.
దేవునిని అంతగా ప్రేమించాడు. ఎందరు మరి నీవు కానీ ప్రేమిస్తే, నేను కానీ ప్రేమిస్తే నేను అతన్ని ఏం చేస్తానంట? వారికి వచ్చిన ఆపదలన్నిటి నుంచి నేను తప్పిస్తాను, వారికి రక్షణ ఇస్తాను, వాళ్ళను గొప్ప చేస్తాను, వాళ్ళను ఘనపరుస్తాను, వాళ్ళు మొరపెడితే నేను వారికి ఉత్తరం ఇస్తాను. ఏం కావాలండి? మనకు రక్షణ దొరుకుతుంది, జవాబు దొరుకుతుంది, బయటికి వెళ్తే క్షేమం దొరుకుతుంది, ఎలాంటి రోగాలు రావంటున్నాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎన్ని మేలులు ఉన్నాయో ఈ కీర్తన అంతా కూడా చదివితే మనకు అర్థమవుతుంది. కనుక దేవుడిచ్చేటువంటి అట్టి గొప్ప భాగ్యాన్ని మనం పొందుకోవాలి. అలా ఉండటానికి దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి.